హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కూర కావాల్సినవి వంకాయలు నేను ఇక్కడ చిన్న చిన్నవి తీసుకున్నాను. టమోటా, తెల్లగడ్డ, ఎర్రగడ్డలండి, చిన్నవైనా తీసుకోవచ్చు, పెద్దదైనా పర్లేదు. ఉప్పు, కారం, ధనియాల పొడి, శనగ్గింజలు, కొబ్బరి పొడి, పసుపు, జీలకర్ర మెంతి పొడి, అది ఉంటే పర్లేదు, లేకపోయినా ఏం కాదండి. చింతపండు. మిక్సీ జార్లోకి మనం తీసుకున్న శనగ్గింజలు, కొబ్బరి పొడి, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి, పసుపు, వాటితో పాటు కొంచెం ఎర్రగడ్డ, పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండుని 2-3 సార్లు బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని వంకాయల్ని ఇలా ప్లస్ లాగా కట్ చేసుకోవాలి. పుచ్చులు ఏమన్నా ఉంటే ఇప్పుడే చూసుకోవాలండి. లోపల ప్రతి ఒక్క కాయని బాగా చెక్ చేసుకొని అలా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనం కట్ చేసిన వంకాయలు తొందరగా బ్లాక్ అవ్వవండి లోపల. మిక్సీ పట్టుకున్న మసాలాలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని వంకాయకి లోపల నుంచి ఇటువైపు అటువైపు ఓపెన్ చేసి లోపల నుంచి పెట్టాలండి మసాలాని. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటికీ మనం పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని అందులో సాసవులు వేసుకోవాలి. తిరగవాతకి మేము ఆవాల్ని సాసవులు అంటామండి.
తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి. వంకాయలు బాగా కలర్ వచ్చి మెత్తగా అవ్వాలి. వంకాయలను ఆయిల్లోనే అలా 5-10 మినిట్స్ వేయించుకోవాలండి, సిమ్లో పెట్టుకొనేసి. అవి బాగా మెత్తగా అయ్యాక మిగిలిన మసాలా కూడా ఇప్పుడు వేసేసేయాలి. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే బాగా వేయించుకోవాలండి. ఇది వేగాక ఆయిల్ అనేది కొద్దిగా మనకు పైకి వస్తుంది. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళిపోయిందని అర్థం. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకోవాలి. టమోటా, మసాలా, వంకాయలు అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఫస్ట్లోనే వేసుకోవచ్చు, కానీ నేను బ్లాక్గా అయిపోతుందని ఇప్పుడు వేసుకుంటానండి. కరివేపాకు వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్ బాగా వేగాక మనం నానబెట్టుకున్న చింతపండుకైతే గుజ్జు తీసుకోవాలండి. ఆ చింతపండుని బాగా కలుపుకొని అందులో చింతపండు పక్కకు తీసేసి రసాన్ని అయితే ఇందులో వేయాలి. ఇందులో ఇప్పుడు ఉప్పు, పులుపు మన టేస్ట్కి తగ్గట్టు చూసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకొని కుక్కర్కి మూత అయితే పెట్టేసి ఒక 3 విజిల్స్ రానియాలి.
3 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది అన్నం లేక కానీ చపాతీ లేక కానీ బాగుంటుంది. మా పిల్లలు మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకేరా.